శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. అందరూ బాగున్నారా? ఎలా ఉన్నారు? వీడియోస్ అవి చూస్తున్నారు కదా, వంట వీడియోలు షార్ట్స్ పెడుతున్నాను. ఇంకేంటండి, అందరూ ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే అందరూ చాలా జాగ్రత్తగా అలర్ట్గా ఉండాలండి. ఎవరిని కొత్త వాళ్ళని నమ్మకూడదు, ఎవరితో గొడవలు పడకూడదు. బయట అది ముఖ్యంగా మగవాళ్ళు అది పొడి చేస్తున్నారు ఇష్టం అన్నట్టు. చిన్న మాట తేడా వచ్చినా రెండు బళ్ళు ఒకదానికొకటి ఢీకొని అవతల వాడు రాంగ్ రూట్లో వచ్చినా సరే ఇదేంటి అని నిలదీస్తే వాడు వాడి చేతిలో ఏ వెపన్ ఉంటే అది పెట్టి పొ కంఠం దగ్గర ఎక్కడో ఒకటి పెన్ను ఉన్నా సరే పొడి చేయడము. అది మనుషుల్లో కోపోద్రికాలు ఎక్కువైపోయాయి. అక్కర్లేని చెత్త తిండి అంతా తింటున్నారు కదండి. మసాలాలు ఇవి ఇవి ఆ ఊళ్ళో ఇది దొరుకుతుంది, ఈ ఊళ్ళో ఇది దొరుకుతుంది, అక్కడ ఆఎన్వి ఫ్రీ ఫేమస్, ఇక్కడ లేకపోతే ఈ veg famous, spicy food famous, ఇవన్నీ చెప్పేసి ఆ తిండి అంతా వంట పట్టించుకుని మనుషుల్లో ఇదివరకు ఇంతంత కోపాలు అవి లేవు, ఎక్కువైపోయి అవతల మనిషిని పొడుస్తున్నామా, చంపుతున్నామా, తర్వాత పరిణామాలు ఏంటి ఇవేమీ ఆలోచించట్లేదు. చట్టానికి అసలు ఎవ్వరూ భయపడడం లేదు, ఆడగాని మగ కానీ. తర్వాత బంగారం విలువ ఒకటి బాగా పెరిగిపోయింది. అది స్త్రీలకు చాలా ప్రమాదకరం అండి. ఒక మంగళసూత్రం విలువే వాళ్ళకి ఎన్నో లక్షలు చేస్తుంది. ఒక లక్ష రూపాయల కోసమైనా మనిషిని చంపేస్తున్నారు. అలాంటిది ఒక ఐదారు లక్షలు వస్తుంది అంటే ఆ మనిషిని వదులుతారా? వదలరు కదా. అందుకని అందరూ జాగ్రత్తగా ఉండండి. ఇదేంటి ఏది నామోషి, ఇవి వేసుకోకపోతే మనని మనుషులు వెక్కిరిస్తారు అలా అని ఏమనుకోవద్దు. ప్రాణాల కన్నా మించింది ఏమీ లేదు కదా. అందుకని ఎంత సింపుల్గా ఉంటే అంత మంచిదండి. అది తర్వాత మీ మగవాళ్ళతోనూ పిల్లలతోనూ మగపిల్లలతోనూ అది చెప్పండి. ఆడపిల్లలకు ఒక రకంగా సెక్యూరిటీ లేకపోతే మగవాళ్ళకి ఇంకో రకంగా ఉండట్లేదు. వీధిలోకి వెళ్ళాక ఎవరితో బండి డాష్ ఇచ్చిందనో లేకపోతే ఇంకో విషయమో ఇంకో విషయమో ఎవరితో గొడవ పడతారో తెలియదు. మన వాళ్ళు గొడవ పడదామని కాకపోయినా అలా పరిస్థితి అలా వచ్చి కొంచెం గట్టిగా మాట్లాడినా చాలు చంపేయడానికి కూడా వెనకాడట్లేదు. అందుకని అందరూ జాగ్రత్తగా ఉండి సదా భగవంతుడిని స్మరించుకుంటూ గుమ్మం దాటి బయటికి వెళ్ళేటప్పుడు ప్రతి వాళ్ళు విఘ్నేశ్వరుడిని, ఆంజనేయ స్వామిని స్మరించుకుని వెళ్ళండి. ఆంజనేయ స్వామి మనకు భయం లేకుండా చేస్తాడు. విఘ్నేశ్వరుడు మన కార్యానికి ఆటంకం లేకుండా మళ్ళీ సజావుగా ఇంటికి వచ్చేలా చేస్తాడు. అందరూ జాగ్రత్తగా ఉండండి. బంగారం మీద మక్కువ పెంచుకుని వేసుకుని తిరగద్దు. చాలా అలర్ట్గా మంచిగా ఉండవలసిన రోజులు వచ్చేసాయి. మన ఇంట్లో మనం ఉన్నా భయంగానే ఉంది, బయటికి గుమ్మం దాటి అడుగుపెట్టినా భయంగానే ఉంది. స్త్రీ పురుష భేదం లేదు. మొన్నటిదాకా రేపులు అలాంటివే భయం అనుకుంటే ఇప్పుడు మగవాళ్ళకు కూడా రక్షణ భయము లేదు. ఏ గొడవ ఏం కొంప ముంచుతుందో తెలియనట్టుగా ఉంది.
అందుకని అందరూ జాగ్రత్తగా ఉండాలని, క్షేమంగా ఉండాలని కోరుకుంటున్నాను. నేను చెప్పినట్టు విఘ్నేశ్వరుడిని, ఆంజనేయ స్వామిని తప్పకుండా తలుచుకోండి. నేను చెప్పడం కాదు, మీ ఇష్టదైవం మీకుంటారు, తలుచుకునే బయటకు వెళ్తారు. కానీ విఘ్నేశ్వరుడు క్షేమంగా వెళ్ళి వచ్చేలా చేస్తాడు. ఆంజనేయ స్వామి మనకు దారిలో ఒకవేళ ఏదైనా విపత్కర పరిస్థితి వచ్చినా మనల్ని దాని నుంచి కాపాడేస్తాడు. అది ఉంటాను మరి. మీ అందరి అభిప్రాయాలు కూడా కామెంట్ రూపంలో తెలియజేసేయండి, అక్కడ మాట్లాడుకుందామా. ఉంటాను, మీ స్నేహితురాలు Vijaya పన్నాల.